విడవలూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సామూహిక సంక్రాంతి సంబరాల కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలలోని మైదానంలో పల్లెటూరి వాతావరణం ఉట్టిపడేలా అలంకరించారు. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనయుడు వేమిరెడ్డి డాక్టర్ అర్జున్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి, డాక్టర్ అర్జున్ రెడ్డికి నియోజకవర్గ స్థాయి నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముందుగా ఎమ్మెల్యే ముగ్గుల పోటీల్ని తిలకించి గొబ్బెమ్మల కార్యక్రమంలో పాల్గొని దీపం వెలిగించారు. అదేవిధంగా భారీ భోగి మంటను వెలిగించి పిండి వంటలకు రోటిలో బియ్యం దంచి అరిసెలు, మురుకులు వంటలు చేశారు. ఎమ్మెల్యే కోలాటంలో పాల్గొని స్థానిక మహిళలతో కలిసి కోలాటం ఆడారు. హరిదాసు, పిట్టల దొర, జంగందేవర లాంటి వేషధారణలతో ఆకట్టుకున్న కళాకారులకు ఎమ్మెల్యే అర్జున్ రెడ్డి కొత్త బట్టలు అందజేశారు. అనంతరం శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం వేడుకలలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో నూతన టెక్నాలజీలు వస్తున్నప్పటికీ మన సంస్కృతి సాంప్రదాయాలను మరువకూడదని తెలియజేస్తూ అన్ని హంగులతో సంక్రాంతి పండుగ ఇలా ఉంటుంది అనేలా భావితరాలకు తెలిసేలా మా నియోజకవర్గ టీడీపీ నాయకులు అందరూ కలిసికట్టుగా కష్టపడి ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలలో పాల్గొనటం చాలా సంతోషాన్ని కలిగించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి ఇక్కడి నుంచి అక్క ఇటు పోవాలి. అక్క, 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 వెనక్కి ఇటు ఇటు రావాలి. అక్క, మీ వెనక్కి రావాలక్క.
అన్నా, వెళ్ళండి. పోనా? వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
మంట పెట్టేసింటే పోయింది అది కదా.
అందరూ వెనక్కి రావాలి. అక్కడ పొయ్యి దగ్గర నూనె కాగుతుంది. దయచేసి ఎవరు దోసుకోకండి. వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ కోవూరు నియోజకవర్గంలో పాట రెడీ, కోలాటం పాట రెడీ చేసుకోండి. గొబ్బెయ్యల పాట.
సరే, క్లోజ్ చేస్తాను.
ఇక్కడి నుంచి మనం కోలాటం దగ్గరికి పోతాం. పాట.
నిమిషం.
రౌండ్, రౌండ్ దూరం వేయండి. రౌండ్ దూరం వేయండి. అందరూ వెనక్కి.
ఈరోజు రాష్ట్ర, జిల్లా, నా ప్రియమైన కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మనం ఎంత టెక్నాలజీలో ఉన్నా, మనం ఎన్ని ఇంతకు ముందు కన్నా ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా టెక్నాలజీలో కానీ మిగతా ఇప్పుడు లేటెస్ట్ దీంట్లో ఎంత ఎత్తుకు ఎదిగినా మన పాత సాంప్రదాయాలకి అద్దం పట్టాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులు, ఇక్కడ ఎంతో పశు సంపద, వీటి మీద ఆధారపడిన ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఈరోజు చేసుకోవడం నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇది మన భావి తరాల వాళ్ళకి ఇలాంటి పండుగ ఒకటి ఉంది, ఈ పండుగకి మనమందరము కలవాలి, కుటుంబ సభ్యులు ఏ పల్లెటూరులో ఉంటే ఆ పల్లెటూరుకి వెళ్ళాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఈ సంక్రాంతి పండుగ ఎంతో బాగా జరుగుతుంది అని చెప్పి పట్టణాల్లో ఉన్న ప్రజలకి చూపిస్తున్నాం. అలాగే భావి తరాల వాళ్ళకి కూడా చూపిస్తున్నాం. ఇప్పటికీ ఇంతకు ముందుకి ఒక 10 ఏళ్ల ముందుకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది.
యువతలో కూడా ఇప్పుడు సంక్రాంతి అన్నా ఏ పండుగ అన్నా ముందు హైదరాబాద్లో ఉన్న, చెన్నైలో ఉన్న, బెంగళూరులో ఉన్న సొంత ఊర్లకు వచ్చేస్తున్నారు. వాళ్ళ ఊర్లలో వాళ్ళు పండుగలు జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇప్పుడు ఉన్న చిన్నపిల్లలు కూడా ఇదే రకంగా ఆచరించాలని చెప్పి కోరుకుంటూ, మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా ఎంతో బాగా ఈ సంక్రాంతి జరగాలని, పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అలాగే ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, అవ్వ, తాత ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటూ.